మనిషి శరీరంలో అన్నీ చక్కగా సవ్యంగా పనిచేస్తేనే మనిషికి తల వెంట్రుకల నుంచి కాలి గోటి వరకు చక్కని ఆరోగ్యం సొంతమవుతుంది. అయితే నిజానికి ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఈ మధ్య కాలంలో గట్ హెల్త్, గట్ హెల్త్ అంటూ మనం ఒక మాటను చాలా ఎక్కువగా వింటున్నాం. అంటే దాని అర్థం ఏంటి అంటే, మన పొట్ట ప్రేగుల్లో ఆరోగ్యం ఉంటే మన శరీరం అంతా కూడా ఆరోగ్యంగానే ఉంటుంది అనేది దీని యొక్క తాత్పర్యం. అంటే గట్ హెల్త్ అంటే ఏంటి అర్థం అంటే, మనం తీసుకునే ఆహారం నోటి నుంచి కూడా ఆఖరికి మన ముడ్డి వరకు ఒక గ్యాస్ట్రో లైన్ అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం తీసుకునే ఆహారం చక్కగా నములుతాము, లోపలికి వెళ్తుంది. అలాగే మన పొట్ట ప్రేగుల్లో అది జీర్ణం అవుతుంది, అది మలం ద్వారా బయటకు వస్తుంది. ఈ ఒక్క మొత్తం ప్రాసెస్లో కనుక ఏదైనా ఒక చిన్న తేడా జరిగితే అది పూర్తిగా తారుమారైపోయినట్టే. సో మనం మన పొట్ట ప్రేగుల్లో మంచి ఆరోగ్యం ఉంటేనే అన్నీ సక్రమంగా జరుగుతాయి. అయితే మనం తీసుకునే ఆహారం చాలా ముఖ్యమైనది. మనం తీసుకునే ఆహారం వల్లే మన హెల్త్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం చాలామంది ఈ మధ్య కాలంలో గమనిస్తున్న విషయం ఏంటంటే, ఎసిడిటీ, అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, పుల్ల తిరేన్పులు కానీ, కడుపులో మంట, అజీర్తి, ఇలాంటివి చాలా మనం వింటున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, కొంతమందికి అన్ని సమస్యే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మలబద్ధకం ఇంకా చాలా పెద్ద శత్రువు అనే చెప్పాలి. అయితే మనం ఇవన్నీ కూడా చిన్న సమస్యలే కదా, ఏముంది అని అనుకుంటూ ఉంటాం. కానీ దీనివల్ల బరువు పెరుగుతాం. అంతేకాదు, ఆడవాళ్ళకి నెలసరి సమయంలో ఇబ్బందులు ఉంటాయి. అసలు ఒకటి ఏంటంటే గట్ హెల్త్ అంటే మన ప్రేగుల ఒక ఆరోగ్యం బాగోకపోతే ఒకటి కాదు రెండు కాదు, సమస్యలే సమస్యలు, జబ్బులే జబ్బులు అని చెప్పొచ్చు. అయితే మన పొట్టలో కొన్ని వేల కాదు కాదు లక్షల కోట్ల కోట్ల కన్నా ఎక్కువగా మైక్రో ఆర్గానిజమ్స్ అని ఉంటాయి. అంటే గుడ్ బ్యాక్టీరియా, మంచి క్రిములు. ఆ క్రిములు గనక మన పొట్టలో ఉంటే అవి చక్కగా మన పొట్టలో ఉన్న డైజెషన్స్ని అంటే జీర్ణ శక్తిని పెంచుతాయి. తద్వారా మనం తీసుకున్న ఆహారం సాఫీగా జీర్ణమవుతుంది, సాఫీగా మలంలోకి వస్తుంది. మన మెదడు నుంచి, ఆ రక్తం నుంచి, గుండె నుంచి, అలాగే ప్రేగుల నుంచి, అధిక బరువు నుంచి, అన్నిటి నుంచి మనం హ్యాపీగా ఉండొచ్చు. కానీ అలా జరగట్లేదే. ఏం చేయాలి మరి? దీనికి సొల్యూషన్ ఏంటి అని కనుక మీరు చూసినట్టయితే దీనికి సొల్యూషన్ మన చేతుల్లోనే ఉంది. మనం తీసుకునే ఆహారంలో B12 ఉండాలి. ముఖ్యంగా ఫర్మెంటెడ్ ఫుడ్స్ అని మీరు వింటూ ఉండుంటారు ఈ మధ్య కాలంలో. అంటే B12 అంటే పులిసిన వస్తువుల్లోనే. ఉదాహరణకి ఇడ్లీ, దోశ పిండి ఉంటాయి చూసారా, మనం రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం. ఆ రుబ్బిన తర్వాత వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా పులవనివ్వండి, కొంచెం ఫర్మెంట్ అవ్వనివ్వండి అంటూ ఉంటాం. అలాగే మజ్జిగ చాలా ముఖ్యమైనది. మజ్జిగలో ఉన్నంత పౌష్టిక విలువలు ఎక్కడా లేవని చెప్పుకోవాలి. ఎందుకనంటే మజ్జిగలో ఉండే లాక్టోబాసిలస్ కొన్ని వేల లక్షల మైక్రో ఆర్గానిజమ్స్ని మన పొట్టలో దానంతట అవే పెరిగేటట్టు చేస్తుంటాయి. ఈ మధ్య కాలంలోనే కాదండి, గత కొన్నాళ్ళుగా ఎక్కువగా రోగాల బారిన పడిన వాళ్ళు యాంటీబయాటిక్స్ వాడడం వల్ల కానీ, లేకపోతే ఇలాగ పులిసిన వస్తువులు తినకుండా, అంటే ఇడ్లీ, దోశ లాంటివి తినకుండా, లేదంటే ఇంకా ఫర్మెంటెడ్ ఫుడ్స్ కానీ, లేదా చద్దన్నం లాంటివి తినకుండా పిచ్చి ఆహారాలు తీసుకుంటూ ఉండటం వల్ల మనకి గట్ హెల్త్ అనేది బాగుండటం లేదు. అందుకనే మజ్జిగను మనం కనీసం 2 పూట్ల తీసుకోవాలి. అయితే చాలా మంది పెరుగుని ఇష్టపడతారు మజ్జిగ కన్నా, అదైనా తీసుకోవచ్చు. అయితే పెరుగుని కొంచెం పల్చగా చేసుకుని తిన్నట్టయితే చాలా మంచిది. పెరుగు కొద్దిగా పులిసినా, మజ్జిగ కొంచెం పులిసినా కూడా మీకు ఆరోగ్య బెనిఫిట్స్ అనేవి ఒకటి కాదు 10 రెట్లు ఎక్కువ వస్తాయి. అయితే మరి టిఫిన్ తిన్న తర్వాత మీరు ఏం చెయ్యాలి అంటే, టిఫిన్ తిన్న తర్వాత మనం అధిక బరువు తగ్గాలన్నా, మన శరీరంలో ఉన్న నొప్పులు పోవాలన్నా, మనకి మలబద్ధకం పోవాలన్నా, ముఖ్యంగా హెయిర్ లాస్. చాలా మంది అనుకుంటారు ఏంటండి తిండికి B12కి హెయిర్ లాస్ ఏంటండి అని. మనం హెయిర్ పెరగడానికి కొన్ని ఫ్రూట్స్ తిన్నాం అనుకుందాం, ఫ్రూట్స్ తిన్నాము. ఫ్రూట్స్ తిన్న తర్వాత అవి పొట్టలో జీర్ణమయ్యి సరిగ్గా దాని పోషక విలువలు మన రక్తంలో కలిస్తేనే కదా అది జుట్టు తీసుకుంటుంది. కానీ అలా జరగటం లేదు. ఎందుకని? మన ప్రేగుల్లో ఆరోగ్యం సరిగ్గా లేదు, అందుకనే ఇదంతా జరుగుతుంది. అందుకని మనం ఏం చేస్తాము అంటే దాన్ని పెంపొందించడానికి చేస్తాం. దీనికి మనం ఓరల్గా అలోపతిలో కానీ ఆయుర్వేదంలో కానీ ఎక్కడా కూడా మందులు ఉండవు. మన జీవన శైలి మార్చుకోవటమే. అంటే మనం చక్కగా హ్యాపీగా ఉండాలన్నమాట. అంటే మంచిగా నిద్ర, స్ట్రెస్ లేని జీవితం, మంచి ఉడకపెట్టిన ఆహారం, నూనెలు మసాలాలు అధికంగా ఉండే ఫుడ్స్లో B12 చచ్చిపోతుంది. అలా కాకుండా మన పెద్దవాళ్ళు చెప్తుంటారే కమ్మటి భోజనం అని, అలాంటి భోజనం, ఉప్పు కారాలు మితంగా, చక్కగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మితంగా భోజనం చేస్తూ పెరుగు, మజ్జిగ, అలాగే లస్సీ లాంటి పదార్థాలు తీసుకోవటం చాలా మంచిది. సరే, ఇంతకీ ఏంటి టిప్ ఏంటి అంటే ఏమీ లేదండి. మనం చేయాల్సింది ఏంటంటే రాత్రిపూట ఒక టేబుల్ స్పూన్, అంటే కొంచెం పెద్ద స్పూను చియా సీడ్స్ అని అమ్ముతున్నారు. ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. మీకు ఇంకా కొనుక్కోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తీసుకోండి.
జస్ట్ ఒక ప్యాకెట్ వచ్చేసి 50 to 100 rupees మధ్యలో ఉంటుంది మీరు తీసుకునే గ్రామ్స్ని బట్టి. అయితే దాన్ని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం టిఫిన్ తిన్న ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 40 మినిట్స్ తర్వాత కొద్దిగా ఆకలేసినట్టు అనిపించడం కానీ, లేదా టిఫిన్ కొంచెం అరిగిపోయి కొంచెం కడుపు ఖాళీ అయిన టైంలో మీరు, అంటే పూర్తిగా ఖాళీ కాకుండా కొంచెం ఖాళీ అయిన టైంలో ఈ మజ్జిగని, మజ్జిగ చేసుకుంటాం కదా చక్కగా పల్చటి మజ్జిగ, మరీ పల్చగా అక్కర్లేదు, కొద్దిగా మీడియంగా ఉంటే దానిలో ఈ నానబెట్టిన చియా సీడ్స్ని వేసుకుని కలుపుకుని తాగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అధిక బరువును చాలా తగ్గిపోతారు. ఎంతలాగా అధిక బరువు తగ్గుతారంటే అంతలాగా తగ్గుతారనమాట. దానికి తోడు మీకున్న ఎసిడిటీ సమస్య, గ్యాస్ సమస్య, పొట్ట ముందుకు రావటము, మలబద్ధకము ఇవన్నీ తొలగిపోతాయి. అయితే మీరు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అంటే టిఫిన్ చేసేటప్పుడు కానీ, నైట్ డిన్నర్ చేసేటప్పుడు కానీ ఒక ముద్ద తక్కువ తినడం కానీ, కొంచెం టిఫిన్ తక్కువ తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మీరు చక్కగా ఒక 40 మినిట్స్లో ఈ మజ్జిగ తీసుకున్నారనుకోండి, మజ్జిగ లో క్యాలరీస్ ఉంటాయి, అద్భుతమైన కాల్షియం, విటమిన్ డితో పాటుగా ఇంకా దీనిలో మంచి ప్రోటీన్లు అంటే మిల్క్ ప్రోటీన్స్, ఇంకా చియా సీడ్స్లో అద్భుతమైన ఫైబర్తో పాటుగా యాంటీ ఆక్సిడెంట్స్, ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు పుష్కలంగా తీసుకోవటం వల్ల అంటే మార్నింగ్ కానీ, నైట్ కానీ, లేదా ఈవినింగ్ కానీ, మధ్యాహ్నం కానీ, మీకు ఎప్పుడు ఈ వీలు అనిపిస్తే అప్పుడు. సాధారణంగా చాలామంది సాయంత్రం పూట అంటే ఆ నైట్ టైం మజ్జిగను ఎక్కువగా తీసుకోరు, వాళ్ళకి ఎలర్జీలు గట్రా ఉంటాయని. పొద్దున పూట తీసుకోవటం అందరికీ శ్రేష్టం, చాలా మంచిది. సో వీటిని మనం తూచ తప్పకుండా తీసుకోవాలి రెగ్యులర్గా. కరెక్ట్గా 21 రోజులు కనుక తీసుకుంటే మీ శరీరంలో జరిగే మార్పులు మీరే ఊహించలేరు. ఫస్ట్ హెయిర్ లాస్ అయిపోద్ది, సెకండ్ వెయిట్ లాస్ అవుతారు, థర్డ్ వచ్చేసరికి మీకు విపరీతమైన త్రేన్పులు కానీ, లేకపోతే అబ్బా అరగలేదబ్బా ఫుడ్, ట్యాబ్లెట్ ఇవ్వండి, పుల్ల తేన్పులు వస్తున్నాయి ట్యాబ్లెట్ ఇవ్వండి, ఇలాంటివన్నీ తొలగిపోతాయి. సో ఖచ్చితంగా మీరు పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.